ఈ మంతిని మార్నింగ్ పూట నేను రాత్రి ఎవరితోన మాట్లాడుతూ ఇట్లుంద పద్నాలుగు సీట్లు గెలవాలి పక్కాగా అంటే అన్నీ గెలుస్తాం కానీ మంతిని ఏదో కొద్దిగా టైట్గా ఉందంటా అన్నాడు ఎవరు పొద్దున్నే స్త్రీతరానికి ఫోన్ చేశాను అన్న ఏందన్నా అంటే ఏ ఊరుకో లక్ష మెజార్టీ వస్తుంది అన్న మాకు సరే అన్న మాట కూడా బయలుదేరి చూసుకుంటూ మా పిల్లలు పార్లమెంట్ వెళ్ళి అందరిని ఆకుంటూ ఆక్కుంటూ ఆకుంటూ వచ్చిన ఒక వంద మందిని క్వశ్చన్ చేస్తే వంద మంది మా మా ఓటు కాంగ్రెస్కి అని చెప్పారు అప్పుడు ఫిక్స్ అయిపోయి ఈ ఊరికి వచ్చాను ఈ ఊరికి వచ్చినాక ఇద్దరు ముగ్గురు ఎవరో బీజేపీ బీజేపీ మేము హిందువులు ఉంటారు అన్నాడు బాబు నాకు యాభై సంవత్సరాలు ముప్పై నాలుగు సంవత్సరాలు శబరిమల వచ్చిన నువ్వు నాకంటే గొప్ప హిందువు కాదు నువ్వు రామ్ శ్రీరామ్ శ్రీరామ్ అని మీరు పేరు ఎత్తుతున్నారు మేము బతికేదే శ్రీరాముని నమ్ముకొని మేము నమ్ముకునేది శ్రీ ఆంజని నమ్ముకొని మేము ఉదయం నిద్ర లగిస్తే జై జ్ఞాన సాగర జై కపి రామధూత రామ విక్రమ బజరంగి అని హనుమంతుని తెలుసుకుంటాం పొద్దుని అయ్యప్పని తెలుసుకుంటాం పొద్దుని వెంకటేశ్వర స్వామికుంటాం ముస్లిం సోదరులు వస్తే నమస్కారం పెడతాం క్రిస్టియన్ సోదరుని గౌరవిస్తాం ప్రతి మతాన్ని గౌరవిస్తాం ప్రతి ఒక్కరిని ఆదరిస్తాం మా హిందువులు ఎవరో లేరు మీరు హిందూ పేరు చెప్పుకుంటున్నారు మా అనువర్వులో మా రక్తంలో హిందుత్వం ఉంది కాంగ్రెస్ పార్టీయే హిందూ పార్టీ అని చెప్పారు రాహుల్ గాంధీ గారి గురించి సోనియా గాంధీ గారి గురించి కాంగ్రెస్ కుటుంబం గురించి మీకు వాడ చెప్పాలి వడి అడుగులేస్ రాహుల్ గాంధీ నడుచుకుంటూ పోతే దారుణంగా చంపింది టెర్రరిస్టులు బాధల్లో బయటకు వచ్చి కాలేజీకి పోతుంటే అమ్మ ఫోన్ చేసి నాన్నీఎం లో ముక్కలు ముక్కలు చంపారని చెప్పింది అన్ని కష్టాలు తట్టుకుని నిలబడ్డాడు రాహుల్ గాంధీ ఆ కుటుంబం కాంగ్రెస్ పార్టీ దేశానికి ఎంత సేవ చేసిందో మీకు తెలియదా కాంగ్రెస్ పార్టీ దేశానికి

అడిగినావు అరే నువ్వు గారు ఓచుకోవాలని నేను ఇప్పుడు కాంగ్రెస్ వాడు నేను చచ్చేది కాంగ్రెస్ వాడగానే పార్టీలు మారడం పార్టీల కోసం తెలపటం లేదు రోజు నేను రాజకీయాలు ఉంటే కాంగ్రెస్లో ఉంటా బయటికి పోతే పోతాయి కానీ కాంగ్రెస్ వస్తే కూడా కాంగ్రెసే నాది ఎందుకంటే ఈ మూవన్ నెల రంగు పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కాళింగా తను చెప్పుకునే పదవంటే నాకు ఏ తప్ప పదవి అవుతుంది అని చెప్పిన అట్లాగే మందిన ఒక రాజకీయ నాయకుడు కావాల్సిన మూడు లక్షలని ఆయన మీద ఆయనకి బాగా నమ్మకం ఉండాలి ఆయన దగ్గరకు వచ్చే ప్రతి కార్యకర్త ఆయన నమ్మాలి వచ్చే ప్రతి కార్యకర్తలు ఆయన మర్యాద చెప్పారు ఈ రాష్ట్రంలో ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో నేను చూసిన క్యారెక్టర్ క్యాలీవర్ నిజాయితీ నిబద్ధత సంస్కారం చదువు మర్యాద మంచితనం అన్ని పుణ్యాలు చూసుకున్న దొద్ది శ్రీధ్రబాబు గారు చూస్తే నాకు గర్వంగా ఉంటుంది నిజంగా నేను చెప్తున్నా మీ కొడుకు ఇప్పుడే అన్నవాడ ఊరిలో గుడికిపోతే దర్శనం చేసుకున్నా ఎట్లా వచ్చా కదా దత్తాత్రేయ స్వామి చూస్తామని పోయినా ఆ ఊరు జనం మీ తండ్రి గారి గురించి మీ కుటుంబం గురించి వాళ్ళు మాట్లాడుతుంటే నా కళ్ళల్లో నీడొచ్చినాయి ఇంత సేవ చేసిరా చీంద్రబాబు గారు మీ జీవితం రాజకీయ జీవితం ఇప్పుడే ప్రారంభమైంది నా దృష్టిలో మీరు భారతదేశం గర్వంగా చెప్పుకునే స్థాయిలో కూర్చుంటారని సగర్వంగా చెప్తున్నా అలాగే పెద్దల వెంకటస్వామి గారు ఇందిరామ్మ సమకాలికులు ఇందిరాగాంధీ గారితో పనిచేశారు మహాగారు ఆయన ఎక్కడున్నా గర్వంగా ఉంది నా మనవడు నా మనవడు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పార్లమెంట్లోకి వస్తున్నాడని దివ్యనున్న మనవడిని చూసి ఆనందపడే రోజు మీరందరూ లక్ష ఓట్ల మిజారిటీ మన వంశీ గారిని గెలిపించి సగర్వంగా వెంకట గారి సేవను గుర్తు చేసుకొని వాళ్ళ తండ్రి వాళ్ళ పెత్తాన్న గారు వాడు చేస్తున్న సేవను గుర్తుంచుకొని ఆ బావను మీరందరూ దీవించి పైకి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మందని ప్రజలందరికీ పెద్దలు శ్రీధర గారికి వివేక్ గారికి వేదిక మీద అందరికీ నా హృదయపూర్వక తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను జై కాంగ్రెస్ రాహుల్ గాంధీ ప్రధాని కావాలి మన డాక్టర్ వంశ ఎంపీ కావాలి ఆల్రెడీ రాబోయే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది వాడుకోండి ఆడుకోండి బాగుపడండి కాపాడుకోండి జై కాంగ్రెస్